కదా. యోగా అనేది మనకు పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఒక పురాతనమైనటువంటి ఆనవాయితీ కదా. అదేవిధంగా మనకు మహర్షులు, ఋషు ఋషులు వీళ్ళందరూ కూడా కొన్ని యోగ సూత్రాలను కూడా ప్రవేశపెట్టారనమాట.
సారీ.
అందులో ప్రవేశపెట్టినటువంటి వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మాత్రం పతాంజలి. ఆయన యోగ గురించి ఎనిమిది అంగాలుగా చెప్పడం జరిగింది. ఆయన రాసినటువంటి ఒక గ్రంథంలో ఆయన ఒక్కొక్క ఆసనం గురించి ఒక్కొక్క విధంగా రాయడం జరిగిందనమాట. సూర్య నమస్కారము, తర్వాత పద్మాసనము, ఇట్లా మొదలైనటువంటి ఆసనాలు చాలా వరకు ఆయన రాయడం జరిగింది ఆ గ్రంథంలో ఉన్నటువంటి సమాచారం అన్నమాట. ఎందుకంటే యోగా చేయడం వల్ల ఏం లాభం సార్ అని మనకు మీకు డౌట్ రావచ్చు. యోగా వల్ల ఏంటంటే మనకు మనకేమవుతుంది అంటే మా ముందుగా మనం యోగా చేసే సమయంలో ఎలా కూర్చుంటామంటే పద్మాసనంలో కూర్చుంటాము. ఆ కూర్చొని మనం ఏం చేస్తామంటే మన శ్వాస మీదనే ధ్యాస పెడతాము. శ్వాస మీదనే ధ్యాస అంటే మన మనసునంతా కూడా మనం ఏం చేసుకుంటామంటే మన ఆధీనంలోకి తెచ్చుకుంటాము. మన కంట్రోల్లో మన మనసు ఉంటుందన్నమాట కదా. అప్పుడు ఏమవుతుందంటే మనము ఏదైనా ఆలోచన కానివ్వండి, వేరే వేరే చెడు ఆలోచనలు కూడా దూరం చేసుకోవడానికి ఆస్కారం ఉంది అనమాట. కాబట్టి యోగ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పాలంటే చాలా. మనకు సర్వరోగ నివారిణి. యోగ వల్ల లాభం ఏంటి చెప్పండి? సర్వరోగ నివారిణి అంటే అన్ని రోగాలకు యోగ ఒకటే పరిష్కారము మనకు ప్రత్యేకంగా చెప్పాలంటే. అయితే యోగా అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? మొదట సంస్కృతం నుంచి వచ్చింది. యోగా అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది మనకు? సంస్కృతం నుంచి వచ్చింది. యోగా యజు అనే సంస్కృతం నుండి ధాతువు నుంచి వచ్చిందనమాట. యజు అంటే ఏంది? ఏకం చేయడం. యజు అంటే ఏంది? ఏకం చేయడం. ఏం ఏకం చేయడము? మన మనసును మొత్తం కూడా మన ఆధీనంలో ఉంచుకోవడం కదా. ఆ విధంగా యోగానే దాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే మనకి ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగులో మనకు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కదా, అప్పుడు నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ ఏం చేసిండంటే ఆయన ఆధీనంలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశపెట్టడం జరిగిందనమాట ఈ యోగాను. అప్పటి నుంచి మనకి ఎప్పుడంటే జూన్ జూన్ ట్వంటీ ఫస్ట్న ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు ఆచరిస్తున్నాయి? ప్రపంచంలో అన్ని దేశాలు కూడా యోగాను అనుసరిస్తున్నారనమాట. ఒక వంద డెబ్బై ఐదు దేశాల్లో ఇప్పటికీ ఈ యోగా గురించి తెలియపరచడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యోగా గురించి మనకు చాలా సమాచారం ఉంది. ఇప్పుడు మనకు సమయం లేదు కాబట్టి ఇంతటితో ఈ చిన్న ఉపన్యాసం నేను ముగించుకుంటున్నాను. ఇప్పుడు ఆసనాలు సారు.
గణేష్ సారా?